Zee teluguలో ప్రసారమైన పున్నాగా అనే సీరియల్లో నటించి తనకంటూ మంచి గుర్తింపును సంపాదించుకున్న నటుడు ఆకర్ష్. ఆ తర్వాత అత్తారింట్లో అక్క చెల్లెళ్ళు, అగ్ని పరీక్ష వంటి సీరియల్లో నటించి వరుస సినీ అవకాశాలని దక్కించుకున్నారు. ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారం అవుతున్న mamagaru అనే సీరియల్లో నటిస్తూ ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు. అయితే ఆకర్ష్ త్వరలో ఐశ్వర్యని పెళ్లి చేసుకోబోతున్నారు. గత కొంతకాలంగా ప్రేమలో ఉన్న వీరిద్దరూ పెళ్లి బంధంతో ఒకటవబోతున్నారు. రీసెంట్గానే ఆకర్ష్ ఫ్రెండ్స్ అంతా కలిసి తనకి బ్యాచిలర్ పార్టీని సెలబ్రేట్ చేశారు. అయితే ఈరోజు ఆకర్ష్కి ఘనంగా హల్దీ ఫంక్షన్ సెలబ్రేట్ చేశారు. తన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఈ ఫంక్షన్లో హాజరై సందడి చేశారు. ఆకర్ష్ పసుపు దుస్తులో ఉన్న ఆ పిక్స్ ఇప్పుడు నెటిజన్లు బాగా ఆకట్టుకుంటున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన వారంతా ఆకర్ష్కి అడ్వాన్స్గా తమ విషెస్ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మనం ఈ వీడియోలో ఆకర్ష్ పసుపు ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని చూసేద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే MS NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.